కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన ఇందాక ఆంజనేయుడు బలం గురించి చెప్పిండు, కానీ ఆయన బలం ఆయనకి తెలిసినా కూడా తెలియనట్టే ఉంటాడు. ఎవరు? ఆళ్ళ మురళన్న. శత్రువు అయినా కూడా ఆయనలో నిద్రపోతున్నటువంటి శక్తిని తట్టి లేపి నీకు ఈ శక్తిని నువ్వు పోరాటం చెయ్యి అని చెప్పేటువంటి వ్యక్తి ఆళ్ళ మురళన్న. మరి అలాంటి వ్యక్తి అసెంబ్లీ ఎన్నికలు కానివ్వండి, పార్లమెంట్ ఎన్నికలు కానివ్వండి, ఎమ్మెల్సీ ఎన్నికలు, యూనియన్ ఎన్నికలు అన్నీ కూడా అందరితో కలిసికట్టుగా మనల్ని చైతన్యపరుస్తూ ఈ సంవత్సర కాలంలో 4 ఎన్నికలలో విజయదుందుభి మోగించాం. అంటే ఇప్పుడు దాకా మనం పార్టీ కోసం, పార్టీ నాయకత్వం కోసం కష్టపడ్డాం. ఈరోజు ఎవరు కాదన్నటువంటి వాస్తవం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే దానికి మనమందరం కారణం. మనం కష్టపడితేనే, కార్యకర్తలు, నాయకులు అందరూ కష్టపడితేనే ప్రభుత్వం వచ్చింది. ఇది రికార్డు. సంవత్సర కాలం అవుతుంది, సంబరాలు చేసుకుంటున్నాం. సంవత్సరం అయిందా అనిపిస్తుంది. నిన్న కాక మొన్ననే కదా ప్రచారం చేసినాం, అప్పుడే సంవత్సరం అయిందా అనిపిస్తుంది. సరే, అయినప్పటికీ కూడా సంవత్సర కాలంలో అయినా కూడా మామూలుగా కూడా మరి ఎందుకో కార్యకర్తలు అందరూ కూడా నిశ్శబ్ద వాతావరణంలో ఉన్నారనిపిస్తుంది. వేదిక మీద అందరు పెద్ద పెద్ద నాయకులు, మంచి వక్తలు బాగా చెప్తా ఉన్నారు. అయినా కూడా మీరు ఎందుకో చలనం లేదు, నిద్రపోతున్నారో తెలవట్లేదు, నీరసంగా ఉన్నారో తెలవట్లేదు, మరి ఇష్టం లేకుండా వచ్చిరో తెలవట్లేదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అయిన తర్వాత ఇప్పుడు మన కోసం మనం పోరాటం చేసేటువంటి సమయం వచ్చింది. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే మురళన్న గారి ఈ మీటింగ్ ఇక్కడ పెట్టడం జరిగింది. మనం ఏం చేయాలి అని అనేది మీకు అందరికీ తెలుసు, అయినా చెప్పడం మా ధర్మం. మీతో పాటు నేను కూడా ప్రచారం చేయాలి. సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఈరోజు బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు ఛార్జ్ షీట్లు విడుదల చేస్తున్నాం, విజయోత్సవాలు ఎందుకు చేసుకుంటున్నారు అని అంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నాము అనేది చెప్పాల్సిన బాధ్యత మనకున్నది. ఎందుకంటే ప్రభుత్వం రావడానికి మనం ఏం చేసినాము, ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పింది మనమే. కాబట్టి ఈరోజు సంవత్సర కాలం విజయోత్సవాలు చేసుకుంటున్నారు అంటే ఎందుకు చేసుకుంటున్నాము, దానికి కారణం ఏంటి అని చెప్పాల్సిన బాధ్యత.
కూడా మనకే ఉన్నది. ఉన్నదా లేదా? మన బాధ అనేది నేను ముందు కూడా సమావేశంలో చెప్పిన, ఎవరు అధైర్యపడొద్దు. మన గురించి మాట్లాడేటువంటి నాయకుడు సీనన్న ఉన్నాడు. నాకంటే ఎక్కువ మీకే తెలుసు, సీనన్న అభిమానులందరికీ తెలుసు సీనన్న గురించి. కాబట్టి ఏ ఒక్కరి మనసులో కూడా ఎక్కడ కూడా కించిత్తు బాధ ఉండొద్దు. దయచేసి వాళ్ళ స్థాయిని బట్టి తప్పకుండా వాళ్లకు తగినటువంటి అవకాశము అందిపుచ్చుకుంటారు సీనన్న గారి నాయకత్వంలో అనేది మీ హృదయానికి, మీ మనసుకు మీరు చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ పైన ఉన్నది. ఇకపోతే ప్రజలకు మనం చెప్పాల్సింది ఏంటి? ఈ సంవత్సర కాలంలో మనం ఏం చేసినాం? బీఆర్ఎస్ నాయకులకు అర్థమవుతుందో అర్థం కావట్లేదు, తెలవట్లేదు. అప్పుల కుప్పలు పెట్టిండ్రు. అప్పులు చేస్తే దానికి మిత్తిలు కట్టి సంవత్సర కాలం మిత్తిలు కట్టుకుంటా మన ప్రభుత్వము వడ్డీల మీద వడ్డీలు కడుతూ సంక్షేమ కార్యక్రమాలను, సంక్షేమ పథకాలను కూడా ఎక్కడా కూడా ఆపకుండా ఇస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఇది మనం చెప్పాలి. వాళ్ళు చేసినటువంటి అప్పుల గురించి చెప్పాలి. అప్పుడే రేపు స్థానిక సంస్థల్లో మనం గెలుస్తాం. వాస్తవాలు మనం చెప్పాలి. మనం అన్ని చేస్తున్నాం కానీ చెప్తలేం. ఎందుకు చెప్తలేమంటే మనకేదో ఎక్కడో బాధ ఉంది కాబట్టి చెప్పట్లేదు. ఆ బాధను పక్కకు నెట్టండి. మన బాధ గురించి నాయకులు చూసుకుంటారు. ఫస్ట్ ఈ విజయోత్సవాలని మనము ఎంజాయ్ చేయాలి. మనము విజయాన్ని ముందు దాన్ని ఆనందంగా అనుభవిస్తే తప్ప మనం జనాల దగ్గరికి పోము. కాబట్టి దాని గురించి ముందు మనం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? వాళ్ళు చేయలేనటువంటి 10 సంవత్సరాలు చేయలేనటువంటి నిరుద్యోగులను కన్నీళ్లు పెట్టించిండ్రు. సంవత్సర కాలంలో 50,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు. నిరుద్యోగులను ఆదుకున్నారు అన్న విషయం చెప్పండి మీరు. మహిళలను ఆదుకున్నారు. డ్వాక్రా గ్రూప్ మహిళలకు కోటీశ్వరులు చేయాలని ప్లాన్ చేస్తున్నటువంటి సంగతి చెప్పండి. ఈ రోజు రైతన్నల కళ్ళలో ఆనందాన్ని చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. వాళ్ళకు రుణమాఫీ విషయం కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మళ్ళీ బోనస్ గా అదనంగా 500 రూపాయలు కానివ్వండి, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి అవన్నీ చెప్పాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉన్నది. తప్పకుండా ఇవన్నీ చెప్పి స్థానిక సంస్థల్లో మనం మళ్ళీ మన జెండాను ఎగరవేయాలి. నాకెందుకు నీకెందుకు అనకుండా ఇందాక అన్న చెప్పినట్టు అప్పుడు ప్రణాళిక ఎట్లా ఉంటది ఏంటి అనేది పెద్దలు అధిష్టానం చెప్పారు. అంతలోపు కార్యకర్తలందరినీ కూడా మమైక్యం చేస్తూ ఉన్నటువంటి పంచాయతీలలో సమావేశాలు పెట్టి మనకున్న ఉన్నటువంటి సమస్యలు గొడవలు పడకుండా ఐక్యతతోని దాన్ని ఎలా చేస్తే ముందుకెళ్తాము, ప్లాన్ ప్రకారం చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఏదైనా తప్పుగా మాట్లాడితే మన్నించండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.